Hello hi welcome back to my channel egg curry అండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఏంటి మాత్రం ఎగ్ కర్రీ కూడా మాకు చేసుకోవడం రాదా అనుకుంటున్నారా? రాదని ఎవరన్నారండి? నా స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకరికి ఒక్కొక్క రకంగా ఉండడం వస్తుంది కదండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. కడాయి పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ త్రీ ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నాను నేను. ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నవి ఎర్రగా వేయించుకోండి. ఎర్రగా వేగిన తర్వాత కొంచెం అంత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఆ కరివేపాకు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాగిన తర్వాత మనము ఇందులోకి కొంచెం అంత పసుపు యాడ్ చేసుకొని గుడ్లు ఇందులోనే మసాలాలోనే ఫ్రై చేసుకుంటున్నాం. ఎందుకంటే గుడ్డుకి కట్ పెట్టేసి మనం మసాలా ఫ్రై చేసుకుంటే మసాలా ఫ్లేవర్ అంతా ఎగ్ బాగా పడుతుంది. అప్పుడు ఎగ్గుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కర్రీ తింటుంటే చికెన్ మటన్ ఏవి దీని ముందు పనికిరావండి, అంత బాగుంటుంది. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోండి. ఇలా నాలుగు వైపులా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్స్ మసాలాను ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే ఇలా కట్ పెట్టి మనం ఎగ్ని మసాలా ఫ్రై చేయడం వల్ల ఉప్పు కారం అన్నీ పట్టేసి మంచిగా కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను రెండు మూడు టమాటాలు జ్యూస్ చేసి తీసుకున్నాను. ఆ పేస్ట్ యాడ్ చేసి ఇందులోకి ఆ కప్పుతోటి కొంచెం అంత వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసుకుంటే ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా. Thank you for watching. వెళ్తూ వెళ్తూ ఒక లైక్.